జగన్మోహన్ రెడ్డి ఓడిపోయినప్పటికి కూడా ఆయన సోదరి షర్మిల ఇంకా జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ విమర్శలు చేస్తుంది ఎందుకు సార్?
ఆవిడకి ఇచ్చిన టాస్కే అది.
ఉమ్.
అక్కడ కాంగ్రెస్కి ఏం సీన్ సితారైపోయి ఇప్పుడు భూ భూలోకంలో కప్పెట్టేశారు.
ఉమ్.
ఇప్పుడు ఉన్న టాస్క్ ఏంటంటే ఇద్దరు చెల్లెళ్ళకి చంద్ర జగన్మోహన్ రెడ్డి మీద నాడి పోసుకోవడానికి టాస్క్ ఇచ్చారు. అంతకని ఇంకేముంది దాంట్లో, దానికి తగ్గట్టుగా ఆవిడ పనిచేస్తుంది, అంతకని ఇంకేం లేదు.
ఉమ్. ఉమ్. ఒకవేళ జగన్ ఇండియా కూటమి దగ్గర అయితే షర్మిల పరిస్థితి ఏంటి?
ఎందుకు అవుతాడు సార్? జగన్మోహన్ రెడ్డి వ్యక్తిత్వం తెలిసినోడు ఎవడో ఆ మాట మాట్లాడరు.
అంతేనా?
ఆయన individual character yes differed with Congress. He decide to do his own politics. ఆయనకి వాళ్ళ నాన్న ఆశయం, దాని సంకల్పం, దాన్ని ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ఒక డిఫరెంట్ పంధా ఎందుకున్నాడు, దానికి అనుగుణంగా వెళ్తున్నాడు. అది క్రిస్టల్ క్లియర్గా కనబడుతుంది కదా పదేళ్ళ నుంచి.
అంటే జగ జగన్ పదే పదే బెంగళూరు వెళ్ళడం వెనుక ఈ ఈక్వేషన్స్ అన్నీ ఉన్నాయి. డీకే శివకుమార్తో అక్కడ నడుపుతున్నాడు, రాజకీయం నడుపుతున్నాడు అనేది రకరకాల స్పెక్యులేషన్స్ వినిపిస్తున్నాయి.
కాదండి, is a business man. ఆయన మొత్తం బిజినెస్ అంతా బెంగళూరు సెంటర్గానే పనిచేసాడు గతం నుంచి కూడా. సో ఆబ్వియస్గా ఇప్పుడు ఆయన అయితే పదేళ్ళు రాజకీయాల్లో పాదయాత్రలను గత అపోజిషన్లను ఆయన ఫుల్ బడ్జెట్గా బిజినెస్ మీద కాన్సన్ట్రేట్ చేయలేదు. అదంతా భారతమ్మ గారు లేకపోతే ఆయన అనునీయులు మొత్తం బిజినెస్ చూశారు. ఇప్పుడు ఆయన ఏముంది, ఈ ఆప్షన్ని అక్కడ బిజినెస్ పరంగా ఎక్స్ప్లోర్ చేసుకుని ఓ పది రూపాయలు కాలు చేయి కూడా తీసుకోకపోతే పార్టీ నడిపించడం నెక్స్ట్ ఎలక్షన్స్ దాకా ముందుకెళ్ళడం చిన్న విషయమా? హోటల్ మీద పనిలో ఉన్నాడు అతను. అసలు ఎవడైనా ఆరు నెలల దాకా వెసులుబాటు ఇస్తారు. ఆయనకి తెల్లారేసరికి నెలలకే నువ్వు రారాబాబు ప్రత్యక్ష రాజకీయాల్లో అన్నట్టు పిలిచి తీసుకొచ్చి ఆ బయలు ముజమారని వాళ్ళు మొత్తించుకుంటారు. మనం ఎక్కడ చేస్తుంది దానికి?
అంటే బెంగళూరు జగన్ పదే పదే వెళ్ళడం పైన కూడా టీడీపీ నేతలు విమర్శలు చేస్తున్నారు.
ఏమే గతంలో తెలుగుదేశం వాళ్ళు ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ హైదరాబాద్కి వచ్చి ఆంధ్రప్రదేశ్కి వెళ్ళేవారు, లేకపోతే అక్కడ స్థిరంగా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు.
అవును.
వీళ్ళు ఎవరికి నచ్చినట్టు వాళ్ళు అన్వయించుకుని మాడతారండి. పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు రోజు దాకా పిఠాపురంలో ఇల్లే అద్దెకి తీసుకోలే, అవును కదా?
అవును.
సో ఇవన్నీ ఏంటి రాజకీయ నాయకులకి ఏమైనా కొత్త? అంటే ఒక్కోసారి ఒక్కొక్క మాట ఆ మాటకు వస్తే తాడేపల్లిలో కూడా సొంత ఇల్లే ఉంది, వీళ్ళకెళ్ళి సొంత ఇల్లు లేని వాళ్ళు, అవునా కదా?
అవును సార్. అసలు అంటే చంద్రబాబు హామీలు సిక్స్ గ్యారెంటీస్ అని ఇచ్చాడు. ఇటీవల ఆయన మాట్లాడుతూ ఖజానాలో డబ్బులు లేవు అన్నాడు. మరి అంతకుముందు హామీ ఇచ్చినప్పుడు లేదా? ఇంటికి పదిహేను వేలు అన్నాడు, ఆడపిల్లకు పద్ పద్దెనిమిది వేలు అన్నాడు. అంటే ఇవన్నీ హామీలు అమలు చేసే ఆలోచన ఉందంటారా?
అది ప్రజలకు తెలియాలి సార్. లాస్ట్ టైం కూడా పెన్షన్ ఎప్పుడు పెంచారు, నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇచ్చారు, పసుపు కుంకుమ ఎప్పుడు ఇచ్చారు, ఎలక్షన్స్ ముందు మూడు నెలలకి నాలుగు నెలలకి ఇచ్చారు లేదు తెలుసుకోమని వాళ్ళని. అది తెలుసుకోకుండా అలా ఓట్లు వేసి ఇవ్వాలని చెప్పమంటే ఎలాగవుతుంది? చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఎలక్షన్స్ లాస్ట్ వన్ ఇయరే చేస్తాడు అతను. ఈవెన్ లోకేష్ గారు లేకపోతే నాదెండ్ల మనోహర్ కూడా ఫ్లోర్ ఆఫ్ the హౌస్లో క్లియర్గా చెప్పారు. వాళ్ళు ఏమని చెప్పారు? అమ్మఒడికి అమ్మకు వందనం ప్రణాళికాబద్ధంగా నెక్స్ట్ ఇయర్కి ప్లాన్ చేస్తున్నాం అని. అసలు యాక్చువల్గా ఇది ఎగ్జిస్టింగ్ ప్రోగ్రామ్, ఇయర్ ఇచ్చి నెక్స్ట్ ఇయర్కి ముగ్గురికో నలుగురికో పెంచుతామంటే మీరు నమ్మాలి.
అవును అవును అవును.
ఇయర్ ఎత్తిపోతల పథకం అయిపోయి నెక్స్ట్ ఇయర్ ప్రణాళికాబద్ధం అంటే ఆలోచించుకోవాల్సిన విషయం వాళ్ళదే. సిలిండర్కి Nadendla Manohar practically it is not feasible right no అని చెప్పాడు, అంతే.
ఇటు రైతు భరోసా కూడా ఇప్పటి వరకు రూపాయి కూడా వేయలేదు కదా.
ఏం లేదు. వాళ్ళు మళ్ళీ నరేంద్ర మోడీ డబ్బులు ఇస్తారు కదా పైనుంచి, కేంద్ర ప్రభుత్వ పథకం ఏదో వస్తుందో ఆ డబ్బులు కలిపి ఇప్పుడు ఇస్తారా లేదో అదే తర్వాత ఆలోచించాలి. అందుకని ఇంకేం.
అంటే బడ్జెట్లో అమరావతికి పదిహేను వేల కోట్ల రూపాయలు పెట్టారని చెప్పి చాలా గొప్పలు చెప్పుకున్నారు టీడీపీ నేతలు. కానీ అది చివరికి వచ్చేసరికి అది సాయం కాదు, అప్పు కింద ఇచ్చినట్టు కూడా చాలా స్పష్టంగా అర్థమైంది.
వాళ్ళు చేతిలో ఐస్ గడ్డ పెడతారండి. అది బీజేపీ పదేళ్ళు బట్టి ఆంధ్రప్రదేశ్కి మనందరికన్నా చంద్రబాబు నాయుడు గారికి బాగా తెలుసు. అయినా సరే మళ్ళీ ఐస్ గడ్డ పెట్టాలంటే మనం ఏంటి చేస్తాం? అదే జరుగుతుంది. వాళ్ళు చెప్పింది కూడా గతంలో వరల్డ్ బ్యాంక్కి పదిహేను వేల కోట్లు కావాలని చంద్రబాబు నాయుడు గారు ఎన్డీఏ కూటమి నుంచి బయటకు వచ్చిన తర్వాత పద్దెనిమిది పంతొమ్మిదిలో పదిహేడు పద్దెనిమిది అనుకుంటారు నెగోషియేట్ చేశారు వరల్డ్ బ్యాంక్తో. వాళ్ళు ఇవ్వమని చెప్పారు ప్రైమ్ ఆఫీస్గా. ఇప్పుడు ఏం చేస్తారంటే మీరు మళ్ళీ డబ్బులు అప్పుడకండి, మేము మా వంతుగా చూడండి మీరు పూచికత్తు సంతకం పెడతారు చూడండి, ఆ టైప్లో మేము పెడతామని కేంద్ర ప్రభుత్వం చెప్తుంది.
అవును
అది జరగదు కూడా. ఎందుకంటే ఈ ప్రభుత్వం స్థిరంగా ఉంటుందని భరోసా ఎవడని ఇవ్వగలరా?
అవును.
జగన్మోహన్ రెడ్డి వస్తే ఇక్కడ చేయడానికి విషయం ఎస్టాబ్లిష్ అయింది లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో. సో అలాంటి హైపోతికల్ ఈక్వేషన్లో పదిహేను వేల కోట్లు వస్తాయన్నది నేనైతే ఊహించుకోవట్లేదు.
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి పార్టీ ఫ్యూచర్లో ఎట్లా ఉండబోతుంది సార్? ఎందుకంటే ఆయన ఈ ప్రక్షాళన ప్రారంభించ చేయబోతున్నాడు, మళ్ళీ ఏదో యాత్ర చేయబోతున్నట్లు కూడా వార్తలు వినిపిస్తున్నాయి.
సింపుల్ అండి. ఇరవై మూడు స్థానాలకు వచ్చినప్పుడు తెలుగుదేశం గేమ్ అయిపోయింది అనుకున్నాం, అందరూ మొదట్లో ఇలాగే నెత్తినోరు కొట్టుకున్నాం. తర్వాత గిర్రం తిరిగి ఐదు సంవత్సరాలు గిర్రం తిరిగి అధికారంలోకి వచ్చారు లేదా? అలాగే ఇతను కూడా క్షేత్రస్థాయిలో చేయవలసిన పనులు చేస్తే ఏం చేయాలో అది చేసుకుంటూ కార్యకర్తలను పరిరక్షించుకుంటూ నాయకత్వ లక్షణాలను పెంపొందించుకుంటూ ముందుకెళ్తే ఖచ్చితంగా ఆప్షన్ ఎక్స్ప్లోర్ అవుతుంది. అది ప్రజెంట్ మనం ఎప్పుడైతే ఏం చెప్పలేము what is going to do అన్నది. ఇదైతే తమిళనాడు తరహా పాలిటిక్స్కి ఆంధ్రప్రదేశ్ తెరలైపోయింది. ఓసార్లకి నూట యాభై ఒకటి ఇచ్చారు, ఈసారి నూట అరవై నాలుగు ఇచ్చారు. రేపు రోజుల్లో ఏం చేస్తారో చూడాలి.
అంటే జగన్ ఓటమికి చాలా కారణాలు సరే, అందులో ఒకటి ఈవీఎం ఇది.
చిచే ఈవీఎం కానే కాదు, ఆయన ఓటమికి వాలంటీర్ వ్యవస్థ అండి, రెండోది లెక్కర్ పాలసీ, మూడోది ఏంటంటే చుట్టూ ఉన్న తపేలగల్ని భౌగోళిక ప్యాచల్ని బ్యూరోక్రాట్స్ని నమ్ముకుంటే ఇలాగే ఉంటుంది.
అవును.
మీకు వాస్తవం ఎప్పుడైతే ప్రజల్లోకి ఉన్నదాన్ని ట్రాన్స్పరెంట్గా లోపల తీసుకెళ్ళి జగన్మోహన్ రెడ్డి గారితో కూర్చుని చర్చించే సమర్థవంతమైన నాయకుడు ఉంటే పనులు ఖచ్చితంగా సక్సెస్ఫుల్ అవుతాయి. ఇప్పుడు ఎవడైనా ఒక యాస్పిరెంట్ ఉంటాడు, వాడి జీవితంలో ఏంటంటే వార్డు మెంబర్ అయిన దగ్గర నుంచి వాడు ప్రధానమంత్రి దాకా వాడు ఊహించుకుంటూనే రాజకీయాలు చేస్తుంటాడు. ఇక్కడ ప్రత్యక్ష రాజకీయాలు చేసే వాళ్ళందరికీ ఈ వాలంటీర్ వ్యవస్థ త్రూగా పనులు చేసుకోమంటే ఏమవుతుంది? గతంలో ఏముంది, రేషన్ కార్డు కావాలన్నా ఏమన్నా సరే ఇమీడియట్గా వాడు ఎవరి మీద బ్యాంక్ అయ్యేవాడు, ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నారు సెకండ్ థర్డ్ ఫోర్త్ స్టింట్ లీడర్స్కి వెళ్ళి మా మా వాడికి ఇలా ఉందన్న కార్యకర్త చెప్తే ఎస్ ఆడు చేసిన తర్వాత వీడి కాలు ఎగరేసి ఈ నాయకుడు కూడా మా ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్న మనుషులు కూడా ఎంత బాగా పనిచేస్తారు. ఇవంతా ఒరిజినల్ కథ రాజకీయ క్షేత్రంలో. ఇక్కడ వీళ్ళు ఎవరు లేరు. కేతిరెడ్డి గారు లాంటి కూడా పాదయాత్రలు చేసుకుంటారు, బాబు వీడికి రేషన్ కార్డులు రాలేదంటే వాలంటీర్ రెడీ వాలంటీర్ రెడీ అని బతిమాలుకుంటే ఆడు ఆడేటి అడ్మినిస్ట్రేటివ్ పరంగా పైనుంచి ఎంఆర్ఓలు విఆర్ఓలు వీడిఓలు వీళ్ళందరూ సమన్వయంతో సచివాలయ వ్యవస్థ సమన్వయపరచుకుని ఆడు పనిచేసేవాడు. అధికారులు ఏం చెప్తే అదే పని వాడు చేస్తాడు. జస్ట్ లైక్ అన్ ఆఫీసర్ డైరెక్షన్స్లో పనిచేసే ఒక ఆఫీస్ బాయ్ లెవెల్ ఆడుతుంది అనుకుంటాను నేను.
అవును.
కానీ హానరోరియం తీసుకుని వాడు సేవ చేస్తున్నాడు, అది వాడికి దన్నం, వాడి కృతజ్ఞతలు చెప్పాలి. కానీ వీడి మీద రాజకీయ నాయకులు బ్యాంక్ అయ్యే పరిస్థితి అంటే మళ్ళీ రేపు పొద్దున్న కేతిరెడ్డి గారు అదే వీధిలోకి వెళ్తే ఎగ్జాంపుల్ చెప్తున్నాను, ఏమైంది రేషన్ కార్డు అంటే మళ్ళీ వాలంటీర్ని పిలిస్తే సార్ అక్కడ ఆఫీస్లో పర్మిషన్ లేదట సార్, దీనికి IT స్లాబ్లో ఉన్నట్టు లేదా ఇంకోటి ఉన్నట్టు ఏదో కారణాలు చెప్పి ప్రభుత్వం గైడ్లైన్స్ ఉన్నాయి కదా, దాని ప్రకారం తీసేవారు. పూర్వం వీడి నెగోసియేషన్స్తో పని అయ్యి ఆ వ్యాక్యూమ్ని జగన్మోహన్ రెడ్డి గారు రీడ్ చేయలేదు. పాయింట్ వన్. రెండోది, మీకు ఎప్పుడైతే ఈ క్షేత్రస్థాయిలో వాలంటీర్ వ్యవస్థ కన్నా ఇప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్లో నీరు చెట్టు పథకం లేదా ఏదంటే ఆడికి పది రూపాయలు చేతులు ఆడే పరిస్థితి ఉండేది, కలకలలాడుతూ ఉండేవాడు కార్యకర్త. ఇప్పుడు వచ్చి కూడా వాళ్ళు ఏం చేస్తారు, ఇంక్లూడింగ్ నాగబాబు లాంటి వాడితో కూడా డబ్బులు ఇప్పించేస్తున్నారు అందరికీ. కానీ ఇతను ఏం చేశాడు, ట్రాన్స్పరసీ కోసం, అకౌంటబిలిటీ కోసం ఇంత తాపత్రయపడితే ఏముంది, ఎవడిస్తేనేంటే మాకన్నా పరిస్థితికి వచ్చారు. ఇప్పుడు ఆయన ఏం చేశాడు, నా బంధువు చేసుకున్న దానికి వైబ్రేషన్స్ గ్యారంటీగా ఉంటాయి.
అవును.
ఇప్పుడు నాకు తెలిసి అంత చేసిన ఆయనకే పదకొండు స్థానాలు ఎత్తి వీళ్ళు ఎందుకు చేస్తారు
అవును.
మీరు? ఇదొకటి. సో ఇక్కడ మీకు వీడు కనుక వాలంటీర్ త్రూగా కాకుండా వాడు కార్యకర్త త్రూగా రేషన్ కార్డు ఇప్పిస్తే ఆడు పదిహేను ఇరవై ఓట్లు ప్రభావితం చేసే అవసరం ఉంటుంది.
అవును.
అరే ఎవడు ఆడు రేషన్ కార్డు ఇప్పించడానికి మనకు కూడా చేస్తాడు అని వీడి చుట్టూ సెటప్ ఉంటుంది. అప్పుడు దాంతో వైబ్రేషన్స్ ఎలక్షన్స్కి బ్రహ్మాండంగా లీడ్ అవుతాయి. ఇప్పుడు ఏమైంది, కార్యకర్త వాళ్ళు వచ్చి తెలుగుదేశం వాళ్ళు వచ్చి మళ్ళీ కార్యకర్తలు దేవుళ్ళు అని చెప్పి వాళ్ళకి జన్మభూమి కమిటీలు అటువన్నీ నేను వేసుకుని వాళ్ళకి పని చేస్తుంటే వీడేమో తెల్లమా వేసుకుని కొంచెం చూస్తుంటే పైపచ్చు ఎన్ఆర్ఐ వింగులు దిగాయి. దిగి దిగడం ఏంటి, ఒక్కొక్కడికి ఐదుగురిని పదిగురిని పన్నెండు మందిని అప్పచెప్పారు వాలంటీర్. ఆడికి మూడు లక్షలు అగ్రిగేట్ని ఇచ్చారు. ఇస్తే ఉంది సంవత్సరం ఐదు సంవత్సరాలు జీతం. వాళ్ళతో ఏముంది, ఆడికి ఉంటే ఏంటి పోతేనేంటి, వీడికి ఆల్రెడీ డబ్బులు కూలి కిట్టేసింది వాలంటీర్లకి. ఇక్కడ ఎత్తిపోయింది ఎవరు, వైఎస్ఆర్సీ. ఎన్ఆర్ఐ వింగ్ వచ్చినప్పుడు గతంలో వీళ్ళు రిపోర్ట్ ఇచ్చినప్పుడు ఏబి వెంకటేశ్వరరావు గారు ఇంటెలిజెన్స్, ఇప్పుడు ఆంజనేయులు ఆయన ఇంటెలిజెన్స్, వీళ్ళిద్దరు ప్రభుత్వంగా ఏం చేశారు, బ్యూరోక్రాట్ వ్యవస్థ. ఇది గమనించండి, బ్యూరోక్రాట్ వ్యవస్థను నమ్ముకున్నందుకు గతంలో తెలుగుదేశం డెంట పడిపోయింది, ఇక్కడ జగన్మోహన్ రెడ్డి ఎత్తిపోయాడు.
అవును.
ఇది పాయింట్ వన్. రెండోది, చుట్టూ ఉంటారు జింగి చిక్కం బ్యాచ్. జింగి చిక్కం బ్యాచ్ ఏముంటుంది, చెవులు పుల్లడిపోయేలా చెప్తూ ఉంటారు, క్షేత్రస్థాయిలో జరుగుతున్న దానికి విపరీతం. దానికి మీకు చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. విజయసాయి రెడ్డి లేటోడు ఎలక్షన్ నిలబడి సడన్గా సర్ప్రైజింగ్గా ఆయనకు నెల్లూరు టికెట్ ఇచ్చారు. జ్ఞాపకం ఉందా మీకు?
అవును.
ఎవడైనా సరే కడుపు కానంతున్నాడు గ్రౌండ్ లెవెల్ తిరిగి ఎన్ని ఓట్లతో గెలుస్తామో లేకపోతే గెలవడానికి ఎంత ఛాన్స్ ఉంటాయి వాడికి ఖచ్చితంగా వాడికి అవగతం అవుతుంది. అలాగే విజయసాయి రెడ్డికి కూడా ముక్కుతు మురితే గెలిస్తే పదిహేను ఇరవై వేలు ఓట్లతో గెలుస్తాను, లేకపోతే ఛాన్స్ are very less అని ఎస్టాబ్లిష్ చేసుకోగలిగాడు. నేను డైరెక్ట్గా చెప్తున్నా, ఇది నెక్స్ట్ సప్లిమెంటరీగా యాడ్ అయ్యే దగ్గర నువ్వు గెలుస్తావు. గతంలో ఏబి వెంకటేశ్వరరావు గారు కూడా అలా గెలిచేస్తాడు, ఢిల్లీ గెలిచేస్తాడు, అందరినీ గెలిచేస్తాడని చెప్పి ఆక్టోపస్ మన ఆయన ఎవరంటే లగడపాటి వాడు కూడా వచ్చి మొత్తం లెక్క చెప్తే లాస్ట్కి తెలియదంతా ఇరవై మూడే. వీళ్ళందరూ కూడా ఇదే లెక్కలు చెప్పి లాస్ట్కి తేల్చిందంత జగన్మోహన్ రెడ్డికి పదకొండే. అంత చుట్టూ జింగి చిక్కం బ్యాచ్, బ్యూరోక్రాటిక్ వ్యవస్థ, రాళ్ళ మీద బొమ్మలై ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ బెదరగొట్టింది ఎవరు? మొత్తం బెదిరించి ఈ సోషల్ మీడియా త్రూగా అదరగొట్టి చంపి పడేశారు ప్రజల్ని. ఎత్తుకుపోయింది మొత్తం ల్యాండ్లన్నీ పోయి. ఇవన్నీ ఇవన్నీ ఇంపాక్ట్ మేనేజ్మెంట్ అంటారు. లెక్కరు తెల్లారు లేస్తే వెనకబడిన సామాజిక వర్గంలో అన్నిటికీ వాళ్ళకి మందు లేదే పని అవ్వదు, మందు దొరకదు. ఇది పదకొండు గంటలకి లార్డ్ బెంటిక్ ప్రభులాగా నిన్న సేల్స్ ఎంత ఉన్నాయి, ఈ సేల్స్ ఎంత అమ్మేసే పోయాడు, తాళం వేసే పోయేవాడు షాప్ వాడు. వాడికి ఏంటంటే ప్రభుత్వ మానిటరింగ్, ప్రభుత్వ పర్యవేక్షణ జరుగుతున్న లెక్కరు. నాకు మందు తాగాలి ఇప్పుడు, దొరకదు. నాకు కావాల్సింది దొరకదు. రేటు ఎబ్బడమొబ్బడి రేటు. నేను హాఫ్ తాగేవాడికి క్వార్టర్ రేటుకి చచ్చినట్టు తాగవలసి వచ్చింది, ఫుల్ తాగేవాడు హాఫ్. ఇవన్నీ అంతే గవర్నమెంట్ తీసుకున్న రెస్ట్రిక్టివ్ పాలసీ. ఇది ఎంతమందికి ఆకలింపోయింది, నచ్చలేదు. ఇవన్నీ ఏమవుతాయంటే యాడ్ అవుతూనే ఉంటాయి. ఎప్పటికప్పుడు మనం చెక్స్ అండ్ బ్యారియర్స్ చేసుకుని ఎక్కడికక్కడ ప్రక్షాళన చేసుకుంటూ ముందుకెళ్తే వీడు చెప్పింది ఏంటి, ఆడు చెప్పింది. అందుకే చూడు పూర్వకాలంలో మహారాజులు మారు వేషాలు వేసుకుని ప్రజల్లోకి వెళ్ళేవారు. ఈ చుట్టూ జింగి చిక్కం బ్యాచ్ ఉండేది వాళ్ళకి, బట్టి రైళ్ళు పొగిడి పొగిడి చచ్చిపోతుంటే ఆడు సిగ్గుపడి ఓ రోజు వెళ్తే ఇంత గడ్డి తిని వచ్చేవాడు బయట. అరే అమ్మ కొంపలు ఎత్తుకెళ్ళిపోయారా బాబు మనకని చెప్పి దాన్ని సమీక్షించుకొని పర్యవేక్షించుకుంటే నెక్స్ట్ లెవెల్లో ఉంటాయి. ఇవి ఎప్పుడైతే జరగవో వాళ్ళకి ఇరవై మూడు వాళ్ళకి పదకొండు అంతే.